Hi friends, welcome back to our channel Telugu Ammayi vlog Sai. ఈరోజు మన వ్లాగ్ అయితే మ్యాటర్ అయితే ఏం లేదు,
ఏం లేకున్నప్పుడు ఎందుకు తీయాల వీడియోని?
ఊరికే తిత్తన్నాం.
మోక్షి
మా ఇంటికైతే మోక్ష వచ్చింది, మా అత్త కూతురు అయితే వచ్చింది. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
నిన్న
బాగున్నారా?
బాగున్నారు ఫ్రెండ్స్, మేము బాగున్నాం.
నిన్నైతే ఫంక్షన్కి వెళ్ళొచ్చినాము. ఇంకా వీడియో తీద్దామంటే మాకైతే ఇంకా ఆడ టైం లేదని ఇంకా తీయలేదు. అది కాక ఇంకా అట్లా బయట ఎప్పుడు తీసే అలవాటు లేదు వీడియోస్ అయితే మాకు, ఇంకా అందుకోసం వీడియో తీయలేకపోయినాం. మాట్లాడు రాజు, నిన్న ఏం ఎంజాయ్ చేసినావా?
నిన్న ఫుల్ ఎంజాయ్ చేసినాం.
చికెన్ తిన్నావా మటన్ తిన్నావా?
రెండు.
నేనైతే చికెన్ మటన్ అన్నీ తిన్నాం, అన్నీ తిన్నాం.
మ్మ్. నువ్వు మోక్షి?
నేను మటన్ అడి తిన్నా ఫ్రెండ్స్.
చికెన్ తినలేదా?
చికెన్ తిన్నా.
ఏం నచ్చింది దాంట్లో నీకు?
నాకు చికెన్ నచ్చింది బాగా.
మటన్ బాగాలేదా?
నాకు కూడా, నాకైతే మటన్ నచ్చింది, మటన్ బాగుంది.
బాగాలేదు,
మ్మ్.
మసాలా వేసినారు ఎక్కువ, బాగాలేదు అసలు.
మ్మ్.
చూడండి ఫ్రెండ్స్, ఆడ పోయినప్పుడు బాగున్నాయని తింటా, ఇంటికి వచ్చినాక ఏం బాగున్నాయని అంటాం కదా, అంతే. అట్లా ఫంక్షన్ రోజు ఉండాలా, రోజు పోయి అన్నం వంట చేసుకోకుండా రోజు అక్కడ తినేసుకోవచ్చు. మేము అనుకునేది ఆడోళ్ళు ఫీలింగ్, కానీ అట్లా రోజు ఫంక్షన్స్ ఉండవు.
నువ్వు మాట్లాడదేనా?
మీరు మాట్లాడుతున్నారు కదా, మాట్లాడండి.
మాట్లాడు, అంతకన్నా వచ్చి మాట్లాడు.
ఇప్పుడైతే మేమైతే బయట కూర్చున్నాం. ఏం చేయాలి ఇంకా దిక్కుదల్లా, అందుకు బయట మంచం వేసుకొని కూర్చొని ఇప్పుడే భోజనం చేసినాం అనమాట.
లెక్కుంది మా ఫ్రెండ్స్, పార్టీ చేసుకుంటాం లెక్క.
మ్మ్.
భోజనం చేసి మధ్యాహ్నం ఇంకా బయట మంచం వేసుకొని చల్లగా కూర్చున్నాం ఇక్కడ ఇంటి ఇటు సైడ్. చెప్పు రాజు, ఏం
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే పాల ప్యాకెట్ తెచ్చినాం అంగట్లో. మా వదిన అనేది మాకు టీ పెడుతుంది. ఇప్పుడైతే వర్షం పడుతుంది అనమాట, అయితే పవర్ కూడా తీసేసినారు. నువ్వు మాట్లాడు, నాకు రాదు.
మా ఊర్లో అంటే కొంచెం వాన పడితే అయిపోయింది ఫ్రెండ్స్, తొందరగా కరెంటు తీసేస్తారు.
మ్మ్.
మా చరిత చూడండి, మాట్లాడు చరిత.
నాకు రా.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ చెప్పు.
ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్ ఉన్నాం మేమైతే.
చూడండి చరిత అయితే సిగ్గు పడుతుంది.
ఈ వెదర్కి ఇంకా టీ తాగితే బాగుంటుంది. ఇంకా వర్షం పడుతుంది.
వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి టీ తాగితే చాలా బాగుంటుంది.
ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, మా పిన్ని అయితే హార్లిక్స్ బూస్ట్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
దాంతకే
అందరికైతే బూస్ట్ అయితే కలుపుతున్నా ఫ్రెండ్స్.
కలుపు, mixie mixie mix mixie mixie mix.
వేడి వేడి టీ అయితే తాగుతున్నాం. వేడి వేడి హార్లిక్స్ రాజుకి అయితే బ్రూ కలిపిన, మేమైతే హార్లిక్స్ కలుపుకుంటున్నాం.
చెప్పు.
ప్రేంగానికి
ప్రేంగానికి కానీ హార్లిక్స్.
హార్లిక్స్ బ్రో ఏంటి
తాగనే వాడు.
తాగనన్నే, మీరు తాగంటే తాతాను.
ఆ?
కాలు తత్తందంట
రే బాబాయ్ కన్నా నీళ్ళంటి.
కాలు తెస్తాను.
కాలు.
Hi friends, welcome to our channel Telugu అమ్మాయి వ్లాగ్స్.
అబ్బో ఇంకా
తాగనిగా.
కాలుతుంది బాబాయ్.
ఉండు, ఏం నేను తాగాల, నేను మిస్ అయితే అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే తాగుతున్నాము, కాలుతుంది చాలా, ఇది పట్టుకోలేకపోతున్నాము.
మా పిన్న అట్టే తాగుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ పెద్దోళ్ళు అంటే ఫ్రెండ్స్ కాలేదు కాలేదు తాతారు పెద్దోళ్ళు.
నేనైతే మా బాబాయ్కి నీళ్ళు ఇచ్చిన ఫ్రెండ్స్.
చెడితే దాన్ని కలుపుతాను.
వాన పడుతున్నప్పుడు ఇట్లా అందరితో పిల్లలతో కలిసి ఇట్లాంటి టీ కానీ బ్రూ కానీ కలుపుకొని తాగుతుంటే పిల్లలతో బాగుంటుంది, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది.
నీది కారుతుంది
మా రాజన్న అయితే ఏం చెప్పకుండా ఫ్రెండ్స్ ఊరికే చూస్తున్నాడు.
కారుతుంది.
ఎప్పుడంతే మీ అన్న ఊరికి చూస్తుంటారు వీడియోలో, నేనే వాగి వాగి ఇడుస్తాంట.
అంతేగా.
అంతేగా అంతేగా.
తసుపుందే
పడిందా?
ఇంక రోజు లేకుంటుంటుంది కాదు, రెండు రోజులు ఇది రెండు రోజులు బడి బడి పోకుండా ఉంటే మూడో రోజు బడి పోబుద్ది కాదు నాకైతే.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లున్నారు పిల్లలు, ఇట్లా తయారవుతున్నారు. మా చరిత జుట్టుని అంతా ఎంజాయ్ చేసుకుని మొత్తం విడిపించేసుకుంటాను.
ఇంత కాలుతుంది ఫ్రెండ్స్, ఎప్పుడు ఫ్రెండ్స్ మేము తాగేది.
మీరు వచ్చేది ఆపురాని ఫ్రెండ్స్.
నిన్న కురాకు బాగా తిన్నారా ఫంక్షన్లో?
కలిసిన వేసి
మహేష్ అన్న వెళితే ఇది తెచ్చుకొని ప్లేట్లలో ఆడ గోడ కింద కూర్చొని తింటున్నారు కదన్నా.
మంత అట్లుంటుంది మన
ఓరు
స్టార్ట్.
ఓరు ఎవరులే మళ్ళీ
నేనే ఫోటోషూట్ చేయించిన.
అంత బాగా మాట్లాడతారు, కెమెరా అని చెప్తే అంత.
డల్లా.
కెమెరా అని చెప్తే సిగ్గు అందరికి.
చందా ఎంత అయింది మీది నాగమ్మ చందా?
మాది ఐదు వేలు అయింది.
ఏం నవ్వుతురు?
అప్పుడే ఐదు వేల
అప్పుడే ఐదు వేలు అయిందా? వినాయకుడు ఎన్ని అడుగులు?
మేమే ఫ్రెండ్స్ కూర్చోబెట్టేది, వీళ్ళే ఫుల్ ఎంజాయ్ వీడియోస్ వస్తాయి, ఫుల్ ఎంజాయ్ చేయండి వీడియోస్ చూసి.
హాయ్ ఫ్రెండ్స్, దువ్వెన పది అడుగులు.
వినాయకుడు ఎన్ని అడుగులు ఉంది? ఉమ్.
మాకైతే నాకు ఉండక ఏం దొరుకుతుంది.
వినాయక చందా కోసం అయితే చాలా పిల్లలందరూ చాలా కష్టపడుతున్నారు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ వినాయక చందాకు కూడా.
ఉమ్. ఉమ్.
సిగ్గు చిన్నప్పుడే వాళ్ళ.
అడుగుతున్నారు.
ఇక్కడ మన కింద పోతాను.
జాతి పోలే ఫ్రెండ్స్, మేమైతే చెప్పులు చేంజ్ చేసుకున్నాము.
వెదర్ క్లైమేట్ అంతా.
ఏమో కూర్చో.
మాట్లాడండి.
మాట్లాడు, నాకు రాదు, అందుకే నువ్వు
నువ్వు మాట్లాడైతే
ఏం చేయాలో అర్థం కాలే, అందుకే కూర్చున్నాం.
నువ్వు మాట్లాడు, బాగా మాట్లాడు.
ఏం మోక్షి, ఏం రేపు స్కూల్ వల్లనా?
పోవాల, రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఎగ్జామ్స్ ఉన్నాయంట, బాగా రాసావా ఎగ్జామ్స్? చూద్దాం ఎట్లా రాసావు.
మీకెప్పుడు ఎగ్జామ్స్?
రేపేనా?
మాకు రేపు తెలుగు ఎగ్జామ్ ఫ్రెండ్స్.
బాగా చదువుకోండి.
మేము బాగా రాయాలని కోరుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా.
చూడండి ఫ్రెండ్స్, బ్లెస్సింగ్స్ అంటే ఇవ్వండి మీరు. అంతే ఫ్రెండ్స్, ఈ రోజైతే ఈ వీడియో అయితే అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు అమ్మాయి వ్లాగ్స్ సాయి.